అర్ధరాత్రి 3 గంటలకే ఎందుకు భయంకరమైన విషయాలు జరుగుతాయి? మనలో చాలామంది అర్ధరాత్రి 3 గంటల సమయంలో భయంకరమైన విషయాలు జరుగుతాయని నమ్ముతారు. దీనికి ముఖ్యమైన కారణం మన మనస్సు పరిస్థితి. ఈ సమయంలో ఎక్కువ మంది గాఢ నిద్రలో ఉంటారు. చుట్టూ నిశ్శబ్దం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు చిన్న శబ్దం కూడా పెద్దదిగా అనిపిస్తుంది. మన మెదడు అలసటగా ఉండటం వల్ల మన ఊహాశక్తి ఎక్కువగా పనిచేస్తుంది. అందుకే భయం త్వరగా కలుగుతుంది. కొన్ని సినిమాలు, కథలు కూడా 3 గంటల్ని భయంకర సమయంగా చూపించాయి. దాంతో మనలో ముందే ఒక భయం ఏర్పడుతుంది. నిజానికి ఆ సమయంలో ప్రత్యేకంగా చెడు శక్తులు వస్తాయనే శాస్త్రీయ ఆధారం లేదు. కానీ నిద్రలేమి, ఒంటరితనం, చీకటి కలిసి మన మనసును భయపెడతాయి. అందుకే అర్ధరాత్రి 3 గంటలు భయంగా అనిపిస్తాయి. ఇలా మీకు ఎప్పుడైనా అనిపించిందా? కామెంట్ చేయండి.